ఫ్రెండ్స్, డిజైనర్ శారీ అండి, చాలా క్లాస్గా అఫీషియల్గా ఉంది. దీనికి హైలైట్ ఏంటంటే ఇలా రెడీమేడ్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మీటర్ దాకా తీసుకునే వాళ్ళు సరిపోద్ది. ఇలా సైడ్ జిప్పు కూడా ఉంటుంది. లోపల అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది కూడా అంటించినవి కావండి, చేత్తో కుట్టినయే, గమనించండి. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. యూనిక్ పీసు, అఫీషియల్గా ఉన్న శారీస్ అండి. వీటి ధర వచ్చేసి కేవలం పదమూడు తొంభై ఐదు. ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్లో మినిమం ఎనిమిది వేల రూపాయలు పెట్టి సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టి రెండు వేలన్నర అమ్ముతున్నారు ఈ చీరలు. అది కూడా చూసుకోండి. అన్ని చోట్ల చెక్ చేసి రీజనబుల్ అనిపిస్తేనే మన దగ్గర కొనుక్కోవచ్చండి. ఫోన్పే చేసి కొనుక్కోవడానికి మీకు కుదిరితేనే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ప్రతిదీ చూడండి క్షుణ్ణంగా. శారీ కూడా ఇలా డిఫరెంట్గా ఉంది. చాలా క్లాస్ ఫ్యాబ్రిక్. చీరకు కూడా కింద ఇలా లేస్ కూడా వచ్చింది, గమనించుకోండి. రిచ్ ఐటమ్, అఫీషియల్ ఐటమ్ అండి. ఎవరి చీర వాళ్ళకే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. ఊరంతా బ్యాండ్ మేళం వద్దు, మన చీర మనకు కావాలనుకునే వాళ్ళు ట్రై చేయండి. షాపింగ్ మాల్లో కొనుక్కొని ఊరంతా అదే చీరలు కట్టుకునే బదులు ఇలా డిఫరెంట్ కొనుక్కునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. ఒక చీర ధర పదమూడు తొంభై ఐదు. రేటు కూడా ఛాలెంజింగ్ రేట్ అండి. మీరు ఎక్కడైనా కొనుక్కోవచ్చు. ఇంతకంటే రీజనబుల్గా ఉన్న కాడ ట్రై చేయండి. కొనాలని రూల్ ఏం లేదండి. కొన్నా కొనపోయిన అవగాహన కోసం చూడండి. ప్రతి చీర మళ్ళీ ఒక్కసారి క్షుణ్ణంగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కొత్త మోడల్ కావాలనే వారు మన ఛానల్ చూస్తూ ఉండండి. కొన్నా కొనపోయిన అవగాహన కోసం చూడండి. ఫోన్పే చేసుకొని కొనుక్కోవడానికి మీ అకౌంట్లో డబ్బులు ఉండి ఫోన్పే చేసుకోవడానికి కుదిరితేనే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఫోన్ చేయవద్దండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడున్నర వరకు మా సర్వీస్ అండి, గమనించండి. అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా గ్రహించండి. మీరైతే ఎలా ఉద్యోగం చేసేటప్పుడు ఉంటారో మేము కూడా అలానేనండి. కాబట్టి అపార్థం చేసుకోవద్దు. ప్రతి మనిషికి టైం మెయింటైన్ చేసుకోవడం తప్పనిసరి, గమనించండి. మా అడ్రస్, మా ఫోన్ నెంబర్ ఇది. మాది యూట్యూబ్ ఛానల్ పేరు Kona Collections Madhira YouTube channel. మధిరలో ఉండి ఇంటికాడ కూర్చున్న వాళ్ళు కొనుక్కున్న ఇదే రేటు మీ ఇంటికైనా పంపిస్తారండి, గమనించండి. Thank you friends.